Hello guys, welcome back to our YouTube channel. నేను మీ స్వాతి. ఇండియాలో టాప్ 5 టెంపుల్లో ఒకటైన గోల్డెన్ టెంపుల్కి ఎప్పుడైనా వెళ్ళారా? అయితే ఈ వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. నాకు తెలిసిన కొన్ని డీటెయిల్స్ చెప్తాను. గోల్డెన్ టెంపుల్ తమిళనాడులోని వేలూరు డిస్టిక్లో ఉంది. ఇది తిరుపతి నుంచి 120 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. తిరుపతి నుంచి వేలూరుకి 2.5 గంటల సమయం పడుతుంది. గోల్డెన్ టెంపుల్కి వెళ్ళటానికి తిరుపతి నుంచి వేలూరుకి బస్సులు అవైలబుల్గా ఉంటాయి. వేలూరుకి బస్ టికెట్ 150 రూపీస్ ఒక పర్సన్కి. వేలూరులో దిగి అక్కడి నుంచి గోల్డెన్ టెంపుల్కి ఆటోలు అవైలబుల్ ఉంటాయి. దీని నిర్మాణానికి నారాయణి అమ్మ అనే స్వామి నేతృత్వం వహించారు. అతనిని శక్తి సిద్ధ అనే పేరుతో కూడా పిలుస్తారు. దీని గర్భగుడి సుమారు 1.5 మెట్రిక్ టన్నుల బంగారంతో చేసిన మందపాటి రేకులతో కప్పబడి ఉండటం చేతనే దీనిని బంగారపు గుడి అంటారు. ఈ గుడిని 100 ఎకరాల స్థలంలో 2007లో కట్టించారు. ఇక్కడ ఉన్న అమ్మవారు శ్రీ లక్ష్మీనారాయణి అన్న పేరుతో పూజలు అందుకుంటారు. ఇక్కడ ఫ్రీ దర్శనం మరియు 150 అండ్ 300 రూపీస్ దర్శనం టికెట్స్ ఉంటాయి. ఈ గుడిలోకి ప్రవేశించే దారి పొడుగునా భగవద్గీత, ఖురాన్, బైబిల్, గురు గ్రంథ సాహెబ్ నుంచి సేకరించిన శ్లోకాలు పొందుపరచబడి ఉంటాయి. ఈ టెంపుల్ని డ్రోన్ వ్యూతో చూస్తే స్టార్ షేప్లో ఉంటుంది. టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ చాలా బాగుంటుంది. 150 మరియు 300 దర్శనం టికెట్కి స్వర్ణలక్ష్మి అనే 70 కేజీల బంగారంతో చేయించిన విగ్రహానికి వాటర్తో అభిషేకం చేసే అవకాశం ఉంటుంది. ఈ అభిషేకం చేసేటప్పుడు మగవాళ్ళకి కానీ పిల్లలకి కానీ షర్ట్ కానీ టీ షర్ట్ కానీ తీసేసి అమ్మవారికి అభిషేకం చేయాలి. అభిషేకం తర్వాత అమ్మవారి జలప్రసాదం మరియు ఫోటో కూడా ఇస్తారు. ఇక్కడ అన్నదానం కూడా ఉంటుంది. అన్నదానం చాలా బాగుంటుంది. మీరు కూడా తిరుపతి లేదా తమిళనాడు ట్రిప్ వేసినప్పుడు తప్పకుండా ఫ్యామిలీతో విజిట్ చేయండి. Thank you for watching. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.